తూర్పుగోదావరి జిల్లాలో వినాయక చవితి పండుగను ప్రజలందరూ ఆనందంగా జరుపుకోవాలని జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ ఆకాంక్షించారు. విగ్రహాలు, మండపాల ఏర్పాటు, మైక్ సెట్ నిమజ్జనాలకు తప్పనిసరిగా అన్ని అనుమతులు తీసుకుని ఎవరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిర్వాహకులు సహకరించాలని సూచించారు. స్థానిక జాంపేటలో ఉన్న మహిళా పోలీస్ స్టేషన్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ గణేష్ ఉత్సవాల నిర్వహణకు అనుమతి పొందేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక పోర్టల్ ద్వారా సింగిల్ విండో విధానంలో అనుమతులు పొందేందుకు అవకాశం కల్పించిందన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో అల్లర్లకు, ఘర్షణలకు తావు లేకుండా గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరారు. మండపాల వద్ద పెద్ద ఎత్తున డీజే సౌండ్లు పెట్టి ఇబ్బంది పెట్టిన, విద్యుత్ అనధికారికంగా వాడిన, రాత్రి పది గంటల తరువాత నిబంధనలకు విరుద్ధంగా కార్యక్రమాలు నిర్వహించినా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. సాంస్కృతిక కార్యక్రమాల పేరిట అశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డాన్సులు వంటివి నిర్వహిస్తే కారకులపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నవరాత్రులలో భాగంగా అన్నింటినీ గణేష్ ఉత్సవ కమిటీలదే పూర్తి బాధ్యత అని ఎస్పీ స్పష్టం చేశారు. జిల్లాలో ఇప్పటి వరకు సుమారు మూడు వందల డెబ్బై తొమ్మిది విగ్రహాల ఏర్పాటు నిమిత్తం ఆన్లైన్లో అప్లికేషన్లు స్వీకరించడం జరిగిందన్నారు. తొమ్మిది, పది, పదకొండు రోజుల్లో జరిగే నిమజ్జనానికి కూడా పోలీస్ శాఖ ఇచ్చిన రూట్ ప్రకారమే జరగాలని నిర్దేశించారు. సమావేశంలో పలువురు డీఎస్పీలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సో ఈ అప్లికేషన్కి సంబంధించినంత వరకు ఆ, ఎవరైతే ఆ, మన ఆ, గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ దీంట్లోకి వెళ్తే ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో దే వాళ్ళు లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయితే ఆల్ డీటెయిల్స్ అడుగుతుంది. అడిగిన తర్వాత వాళ్ళు అవన్నీ ఫిల్ చేసిన తర్వాత it will it can be forwarded to concern S H O. A police station అయితే ఆ పోలీస్ స్టేషన్, ఆ ఎంఆర్ఓ అండ్ పోలీస్ ఆఫీసర్, అలాగే ఎలక్ట్రిసిటీ అందరూ కలిపి కలెక్టర్ గారు ఎంఆర్ఓ లెవెల్లో ఒక సింగిల్ విండో పెట్టారు. ఈ అప్లికేషన్స్ అన్ని స్క్రూటినీ చేసి వాళ్ళందరికీ పెర్మిషన్స్ ఇస్తారు. సౌండ్ పెర్మిషన్ కానీ, పెండాల్ పెర్మిషన్ కానీ, ఎలక్ట్రిసిటీ పెర్మిషన్ కానీ ఇవన్నీ కూడా ఆ సింగిల్ విండోలోనే ఇస్తారు. సో బిఫోర్ that ఏంటంటే మనము ఆ, ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో, పెండాల్స్ మనకి అప్లై చేస్తున్నారో వాళ్ళందరికీ విజ్ఞప్తి ఒకటి, ఆ, మనకి ఇది మొట్టమొదటి పండగ, పెద్ద పండగ, ఎక్కువ కాలం చేసుకుంటాం, నవరాత్రులు ఆల్మోస్ట్ చేసుకుంటాం. ఇప్పుడే నేను చూస్తే పద్దెనిమిది రోజుల తర్వాత కూడా నిమజ్జనం చేసిన మ్, విగ్రహాలు ఉన్నాయి మనకి రాజమండ్రి ఈస్ట్ గోదావరి జిల్లాలో. సో ఈ సందర్భంగా మనము ఇది ఫెస్టివ్ మూడ్తో పండగ ఆ, వాతావరణంలో ఎవరికి ఇబ్బంది లేకుండా, పబ్లిక్ ఆర్డరు, లా అండ్ ఆర్డర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ చేసుకోవాలని విజ్ఞప్తి. పర్టికులర్గా ఈ పెండాల్స్ పెట్టే ఆర్గనైజర్స్ అందరికీ పబ్లిక్ ఆర్డర్, పబ్లిక్కి, ఏ, నా- సామాన్యమైన ప్రజానీకానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కలిగించాలి. పబ్లిక్ ఎక్కడైనా if they feel some kind of inconvenience throughout East Godavari డిస్టిక్లో nine two five four eight eight double zero eight three so nine one five four eight eight double zero eight three this is WhatsApp number ఇది. సో దీనికి కాల్ చేయొచ్చు. చెప్తుంది ఏంటంటే ఆ, ఆ వ్యర్థమైన కాల్స్ కానీ చేస్తే మా టైం వేస్ట్. కాబట్టి ప్రాపర్ ప్రూఫ్స్ ఉండి అక్కడ ఫోటోగ్రాఫ్స్ పెట్టండి. ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళది ఆ, వాళ్ళ నేమ్ అంతా ఎనానిమిటీలో ఉంచుతాం, ఎవరికి చెప్పము. But we will take action against those people those have created disturbance to public order. ఏదైతే ఇమ్మర్షన్కి సంబంధించిన రోజు ఆ, ఎక్కడైతే డిజిగ్నేటెడ్ రూట్ ఇస్తామో ఆ రూట్లోనే వాళ్ళు పోయి ఎక్కడైతే ఇమ్మర్షన్ పాయింట్లు ఐడెంటిఫై చేయబడ్డాయో మున్సిపాలిటీ వారు ఆల్రెడీ లైటింగ్ అంతా ఎవ్రీథింగ్ పెడుతున్నారు. అక్కడ సేఫ్టీ బోట్స్, స్విమ్మర్స్, క్రేన్స్ అన్నీ పెడుతున్నారు. కాబట్టి అక్కడ మాత్రమే చేయాలి. అంటే డిజిగ్నేటెడ్ రూట్ రూట్ని మాత్రమే ఫాలో అవ్వాలి. ప్రాంతాల్లో పబ్లిక్ చాలా రకాల పబ్లిక్ ఉంటారు. పేషెంట్స్ ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, చంటి పిల్లలు ఉంటారు, యానిమల్స్ ఉంటాయి. ఇవన్నీ డిస్టర్బ్ అవుతాయి. కాబట్టి మ్యాక్సిమం చాలా రిస్ట్రెయింట్గా పెట్టుకోవాలి. అలాగే రాత్రి పది తర్వాత సౌండ్ సిస్టమ్స్ పెట్టుకోకూడదు. ఇది వారందరూ గమనించాలి.